మేయర్ సునీల్ రావును టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ నాయకుల మాటల దాడి కొనసాగుతుంది. నిన్న మంత్రి పొన్నంపై మేయర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు మీడియా ముందుకొచ్చారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు తనకు పదవి గండం పొంచి ఉందని అభద్రతా భావంలో మేయర్ సునీల్ రావు ఉన్నారన్నారు నాయకులు. అందులో భాగంగానే మంత్రి పొన్నంపై ఉద్దేశపూర్వకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. గతంలో bandi sanjay వల్ల నగరానికి ఒక్క పైసా లాభం లేదని, కేసీఆర్ brs party వల్లనే నగరంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పిన మేయర్ సునీల్ రావు బీజేపీ తీర్థం పుచ్చుకునే ఆలోచనతోనే బండిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారని ఎద్దేవా చేశారు. మేయర్ సునీల్ రావు అవినీతి చిట్టా సిద్ధమైందని, అతి త్వరలోనే నగర ప్రజలందరికీ కరపత్రాల రూపంలో ఇంటింటికి చేరవడానికి సిద్ధం చేస్తున్నామన్నారు. తీగల వంతెన, స్మార్ట్ సిటీ పనుల్లో కాకుండా భూ కబ్జాలో కూడా సునీల్ రావు హస్తముందన్నవారు సొంత పార్టీ కార్పొరేటర్లు చేసిన ఆరోపణలే ఇందుకు నిదర్శనమన్నారు. ఎంపీ ఎలక్షన్స్ లో సొంత పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ ను కాదని బండి సంజయ్కి సపోర్టుగా రెండు రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావని నీ పార్టీ కార్పొరేటర్లు గుసగుసలాడుతున్నారని విమర్శించారు. మంత్రిగా పొన్నం ఎక్కడైనా సమీక్ష నిర్వహించే అవకాశం ఉందని, ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు అని మర్చిపోరాదన్నారు. తనకన్నా వేగంగా మాటలు పార్టీలు మార్చే సునీల్ రావును చూసి ఊసర వెల్లెలే సిగ్గుపడుతున్నాయన్నారు.
ఆ బ్రిడ్జ్ దగ్గర కానీ, కాలేజ్ దగ్గర కానీ, ఐఐటి దగ్గర కానీ, పార్క్ దగ్గర కానీ ఎక్కడ చూసినా కూడా కబ్జా కోరు ఎవరంటే చెప్పే విషయం ఏంటంటే సునీల్ రావు. సునీల్ రావు నీకు ఒకటే విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం, అవినీతికి అడ్రస్ ఎవరు అని అంటే సునీల్ రావు. పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద చేసినటువంటి ఆరోపణల విషయంలో ఒక మంత్రిగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా తిరిగేటువంటి హక్కు ఉన్నటువంటి వ్యక్తి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు. అతి త్వరలో నీకు సంబంధించినటువంటి అవినీతి మీద, స్మార్ట్ సిటీలో జరిగినటువంటి అవినీతి మీద పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ మొత్తం తయారైందనే విషయం ఆయనకు సునీల్ రావుకు తెలిసి అందులో ఉన్నటువంటి కార్పొరేటర్లే నేరుగా ఫిర్యాదు చేస్తే అది భరించలేక పదవికి గండం వస్తుందో లేకపోతే ఇంకేమైపోతున్నానని చెప్పేసి అడ్డదారిలో పార్టీలోకి వచ్చి అక్కడ మేయర్ అయినటువంటి వ్యక్తి ఈరోజు ప్రభాకర్ అన్న మీద చేస్తున్నటువంటి ఆరోపణలు సిగ్గుచేటు. అతి త్వరలోనే నీకు పొన్నమన్న గారికి క్షమాపణలు చెప్పకపోతే నీకు దేహశుద్ధి తప్పదు బిడ్డ సునీల్ రావు.
స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతిమయమై ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు గతం నుండి జగపతిరావు గారి చెప్పులు మోసినావు, ఎంఎస్ఆర్ చెప్పులు మోసినావు, శ్రీధరబాబు ఇంటి ముంగ శ్రీధరబాబు సార్ ఇంటి ముంగట వచ్చి పొద్దుగానే అందరికన్నా ముంగట గడప కాడ పడుకున్నావు, పొన్నం ప్రభాకర్ గారితోని గడప కాడ పండుకున్నావు. నీకు మంత్రి గారి మీద చెప్పే హక్కు లేదు, ఎందుకంటే నువ్వు బీజేపీలో పోతున్నావు అందరికీ తెలుసు. నువ్వు bandi sanjay గత ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఒక్క రూపాయి సెంట్రల్కి వెళ్ళి ఫండ్ తెలియదని చెప్పేది నువ్వు. ఇప్పుడు బండి సంజయ్ని పొగుడుతూ ఇలా చే చెప్పడం చాలా సిగ్గుచేటు.
నగరపాలక సంస్థ మీద బురదజల్ల కార్యక్రమం చేస్తున్నారని చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా మేయర్ గారు, మంత్రి గారు కరీంనగర్ నగరపాలక సంస్థలో జరిగిన అక్రమాల మీద ప్రెస్ మీట్ పెట్టి అక్రమాల మీద సమీక్ష సమావేశం నిర్వహిస్తే మీరెందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు? గతంలో మీ సొంత కార్పొరేటర్లే నగరపాలక సంస్థలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి అనేక సార్లు ఫిర్యాదులు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. డంప్ యార్డ్ విషయంలో కానీ, ఐలాండ్ల విషయంలో కానీ, అదేవిధంగా రోడ్ల విషయంలో కానీ ఖచ్చితంగా జరిగిన అన్ని అక్రమాలను కూడా బయటికి తీస్తూ ఉన్నాం. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్నగారి మంత్రి గారి యొక్క పరిధిని నిర్ణయించే స్థాయి మీది కాదు సునీల్ రావు గారు.